భక్తుల అభీష్టాలు నెరవేర్చే గంగానమ్మ అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా వర్ధిల్లాలని, నియోజకవర్గం మరింత అభివృద్ధి పదంలో పయనించాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. ఏలూరు లక్ష్మీవారిపేటలోని గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబుల జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. జాతరకు ప్రారంభ సూచికగా సోమవారం ముడుపు కట్టే కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించారు. శక్తి వేషాలు, డప్పు వాయిద్యాల నడుమ వైభవోపేతంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, మీనా దంపతులు, RTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu, నగర మేయర్ షేక్ నూర్జహాన్లు ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి ముడుపును స్వయంగా శిరస్సుపై ధరించి గంగానమ్మ తల్లి ఆలయం వద్దకు తీసుకువచ్చారు. అనంతరం అక్కడ ముడుపు కట్టే ప్రక్రియను పూర్తి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రతి ఏడేళ్లకు ఒకసారి ఎంతో వైభవోపేతంగా నిర్వహించే గంగానమ్మ జాతర కార్యక్రమం తన చేతుల మీదుగా ప్రారంభించడం ఎంతో సంతోషం కలిగిస్తోందన్నారు. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని తన ఆకాంక్షని పేర్కొన్నారు. ఏలూరు నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపించేందుకు తగిన శక్తిని అమ్మవారు ప్రసాదించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. RTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu, నగర మేయర్ షేక్ నూర్జహాన్, మాజీ శాసనసభ్యులు అంబికాకృష్ణ మాట్లాడుతూ సాంప్రదాయబద్ధంగా జాతరను అంతా ఒక్కటే నిర్వహించుకోవాలని సూచించారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, BJP జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, లక్ష్మీవారిపేట కొలుపుల కమిటీ ధర్మకర్త కనిగొళ్ల హేమంత్, కోశాధికారి పోలూరి హరిబాబు, సుధాబత్తుల శ్రీదేవి, పోలూరి మహేదర్, సుధాబత్తుల రాజేష్, హరీష్, నేలపార్టీ brothers, Poluri Harinath, Venkateswararao, Kanchugummam brothers, Kothakota brothers, Manda brothers, Nersu Ramarao, division corporator Ilyas Pasha, division Telugu Desam party incharge Kanchugummam Nani, cluster incharge Mallepu Ramu మరియు జాతర కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఏదైతే ప్రతి 7 సంవత్సరాలకు ఒకసారి జాతర మహోత్సవాలు జరుగుతాయో అందులోనే భాగంగానే మరి పడమర వీధి, తూర్పు వీధి, దక్షిణ వీధి జరిగినాయి. తర్వాత వచ్చేసరికి ఇవాళ లక్ష్వారపేటలో మరి అంగరంగ వైభవంగా మరి ముడుపు కట్టే కార్యక్రమం జరగడం జరిగింది. అందులో మరి కూటమి నాయకులు, మేయర్ గారు, జనసేన ఇన్ఛార్జి అందరం కూడా, కార్పొరేషన్ చైర్మన్లు అందరం కూడా పాల్గొనడం జరిగింది. ఏదైతే మరి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి గత 150 సంవత్సరాలుగా ఈ జాతర మహోత్సవాలు జరుగుతున్నాయో ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మరి ప్రజలందరి మీద ఉండి ఏలూరు యొక్క అభివృద్ధికి అమ్మవారి యొక్క తోడ్పాటు ఏ విధంగా ఉపయోగపడింది అనేది అందరూ కూడా ప్రజలందరూ కూడా విశ్వసిస్తారు. అందులో భాగంగానే మేము కూడా అమ్మవారిని మరి మా యందు అలాగే ప్రజల యందు అందరి మధ్య కూడా ఆశీస్సులు అందించి ఏలూరు అభివృద్ధిలో అలాగే ప్రజల యొక్క అభివృద్ధిలో కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు లక్ష్వారపేటలో గంగానమ్మ జాతర ప్రారంభోత్సవం శుభ సందర్భంగా ఈ ముడుపు కట్టే కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యుల వారు, అలాగే ఆర్టీసీ జోనల్ చైర్మన్ రెడ్డప్పల నాయుడు గారు, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, అలాగే ఇడా చైర్మన్ గారు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి భక్తులు అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే మనందరికీ కూడా తెలుసు, అమ్మవారంటే మన గ్రామ దేవత. మరి మనందరికీ కూడా మన ఏలూరు నగరాన్ని, మన ఏలూరు నగర ప్రజల్ని కాచి కాపాడేటటువంటి ఆ తల్లి మరి 7 సంవత్సరాలకు ఒకసారి జరిగేటటువంటి ఈ జాతర మహోత్సవాన్ని మరి తూర్పు వీధి, పడమర వీధి, అలాగే దక్షిణ వీధిలో కూడా ఇప్పటికే ముడుపులు కట్టి కార్యక్రమం ప్రారంభమయ్యాయి. అలాగే ఈ రోజున లక్ష్వారపేటలో ఈ యొక్క ముడుపు కట్టే కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి అంగరంగ వైభవంగా ఏలూరు నగరంలో జాతర మహోత్సవాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ తల్లి ఆశీస్సులు ఏలూరు నగర ప్రజలందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏలూరు నియోజకవర్గంలో మరి ఆచారంగా వస్తున్నటువంటి గత 150 సంవత్సరాలుగా వస్తున్నటువంటి శ్రీ గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, మరి ఇనుకొండ అంకమ్మ, పోతిరాజు బాబు యొక్క జాతర మహోత్సవాలని మరి ఘనంగా ఏలూరు నియోజకవర్గంలో స్టార్ట్ అయినాయి. దానికి మరి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ గారి యొక్క సారథ్యంలో ఏలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈ రోజున లక్ష్వారపేటలో మరి యొక్క జాతర సంబంధించినటువంటి ముడుపుని మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ రోజున కట్టించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులందరం కూడా పాల్గొన్నాం. మరి మేయర్ గారు, మేము, అదేవిధంగా మరి అనేక మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, ఇడా చైర్మన్ గారు, ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, భక్తులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క 3 నెలల కాలంలో మరి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి అమ్మవారిని చల్లార్చి మరి యొక్క నియోజకవర్గానికి నిండుగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షం అనుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పేసి తెలియజేస్తాను.
అండి. శ్రీమాత్రే నమః. జై భవాని. ఇవాళ లక్ష్వారపేట శ్రీ శ్రీ గంగానమ్మ అమ్మవారి ఆలయం వద్ద జాతర మహోత్సవంలో భాగంగా అమ్మవారికి ఈరోజు ఉదయం 10:46 ముడుపు కట్టడం జరిగిందండి. జనవరి నెలలోని తూర్పు వారితో అనుసంధానంగా జాతర కొలుపులు 11 రోజులు దేదీప్యమానంగా గంగానమ్మ ఆలయం వద్ద మా గ్రామ ప్రజలందరూ అమ్మవారికి 11 రోజులు అంగరంగ వైభవంగా జరిగించడానికి నిశ్చయించుకున్నారు. ఇందు మూలంగా భక్తులందరూ, యావన్ మంది భక్తులందరూ మాకు సహకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని తెలియజేయటం అయింది.
నా నమస్కారాలండి. ఈరోజు ముడుపు కార్యక్రమానికి మనం అందరిలాగానే ముందుగా ఎమ్మెల్యే గారిని, తర్వాత చైర్మన్ మేయర్ గారిని, రెడ్డప్పల నాయుడు గారిని, ఉడా చైర్మన్ శివప్రసాద్ గారిని, ఇంకా అందరినీ సదరులు అందరినీ ఆహ్వానించాము. అందరూ మా మీద గౌరవించి ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమం తిలకించి ముడుపు సమయంలో అందరూ కూడా సహకరించి ముడుపుకి కావాల్సిన దినుసులన్నీ వేసి ముడుపు కట్టడం జరిగింది. ఇందుకు వచ్చిన అందరికీ కూడా మా లక్ష్మీవారిపేట గంగానమ్మ మహాలక్ష్మమ్మ వెనుగుండంకమ్మ చలాలమ్మ ఆవాలయం తరఫున ధర్మకర్తగా నేను అందరికీ thanks చెప్తున్నాను.
లక్ష్మీవారిపేట జాతర కమిటీ సభ్యుని. ఈ రోజున ఏలూరు నగరమంతా కోలాహలంగా ఉంది. ఎందువల్ల అంటే కనుక ఏలూరు నగర దేవత అయిన గంగానమ్మవారి జాతర అటు పడమర వీధిలో మొదలయ్యి ఇటు దక్షిణ తూర్పు వీధి, తర్వాత లక్ష్మీవారిపేట, దక్షిణపు వీధి, పడమర వీధి, తర్వాత ఆదివారపేట అన్ని చోట్ల అమ్మవారిని నిలబెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజున లక్ష్మీవారిపేటలో ఈరోజు అమ్మవారిని మేళతాళాలతో అంగరంగ వైభవంగా నగర శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య గారి చేతుల ద్వారా ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.